సుగాలీప్రీతి రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటిది. ఇది ఎప్పుడు వెలుగులోకి వచ్చిందంటే, సుగాలీప్రీతి గారి తల్లి పార్వతి గారు pawankalyan గారిని కలవటంతో ఈ ఇష్యూ రాష్ట్ర వ్యాప్తంగా వెలుగులోకి వచ్చింది, పెద్ద సంచలనమైంది. pawankalyan గారు కూడా ఒక ఆడబిడ్డ మాన ప్రాణాలకు రక్షణ లేనప్పుడు ఈ ప్రభుత్వాలు దేనికని చెప్పి ఆయన మాట్లాడినటువంటి వైనం, ఆ పాప కోసం ఆయన కర్నూలులో ఒక పెద్ద ర్యాలీ కూడా చేసినటువంటి పరిస్థితి. అంటే ప్రభుత్వాలు మారుతున్నాయి. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఈ సంఘటన జరిగింది. ఈ సంఘటన పైన pawankalyan గారు ఆవేదన వ్యక్తం చేశారు. మరి దీని వెనకాల ఉన్నటువంటి పెద్ద వ్యక్తులు, బడా అంటే ప్రభావితం చేయగలిగేటువంటి వ్యక్తులు ఉన్నారు. వాళ్ళపైన చర్యలు తీసుకోవటానికి ఎందుకు వెనకాడుతున్నారు అనేటువంటిది ఆయన అప్పట్లో ఆరోపణ. సుగాలీప్రీతి తల్లి కూడా ఆరోపించేది అదే, నా బిడ్డ ఆత్మహత్య చేసుకోలేదు అంటే అమ్మాయి కట్టమంచి రామలింగారెడ్డి స్కూల్లో చదువుకుంటూ హాస్టల్లో ఉంటున్న నేపథ్యంలో ఆమె ఆత్మహత్య చేసుకుంది అని చెప్పి స్కూల్ యాజమాన్యం వాళ్ళు వాళ్ళకి తెలియజేసింది. కానీ ఆ తల్లి ఆరోపణలు ఏంటంటే, నా బిడ్డని అత్యాచారం చేసి హత్య చేశారు, ఆత్మహత్య చేసుకోలేదు అని చెప్పి ఆమె ఆరోపణ. అప్పటి నుంచి కూడా ఆమె పోరాడుతూనే ఉన్నారు. ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ ఆమె పోరాటానికి ఫలితం దక్కట్లేదు. మరి pawankalyan గారు గతంలో సుగాలీప్రీతి విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అనేక మీటింగులు, అనేక సందర్భాల్లో ఒక ఈ రకమైనటువంటి దారుణమైనటువంటి సంఘటనలు జరిగినా కానీ చర్యలు లేవు అని చెప్పి మాట్లాడినటువంటి వైనాన్ని కూడా మనం గమనించవచ్చు. అయితే ప్రస్తుతం ఏంటంటే ప్రభుత్వంలో pawankalyan గారు ఉండటం, ప్రభుత్వంలో భాగస్వామిగా ఉండటం, ఈ పరిస్థితుల నేపథ్యంలో ఎప్పటికైనా సరే ఆ పార్వతి గారి పోరాటానికి ఫలితం దక్కుతుందా అనేటువంటిది ఇంకా మరి మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఆమె నిన్న pawankalyan గారిని కలిసి గత ప్రభుత్వంలో cbi దర్యాప్తుకి ఇచ్చారు కానీ అది cbi దాకా వెళ్ళలేదు, కాబట్టి ప్రస్తుత ప్రభుత్వంలో అయినా సరే నా బిడ్డకు న్యాయం చేయండి అంటే, ఒక బిడ్డ చనిపోయిన తర్వాత ఇన్ని సంవత్సరాల పాటు పోరాటం చేస్తూనే ఉంది ఆ తల్లి పార్వతి గారు. అది నిజంగా ఆమె పోరాట పటిమని, ఆమె పోరాట తత్వాన్ని మాత్రం బిడ్డ చనిపోయినా కానీ మరో బిడ్డకు అన్యాయం జరగకూడదని ఆమె చేస్తున్నటువంటి పోరాటం మాత్రం అభినందించక తప్పదు. అయితే ఏంటంటే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇప్పటికైనా ఆ బిడ్డకు న్యాయం జరుగుతుందా? pawankalyan గారు అధికారంలో భాగస్వామిగా ఉన్నారు కాబట్టి pawankalyan గారు ఇప్పుడు చర్యలు తీసుకుంటారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ విషయం పైన కొంత ఆసక్తి ఉంది. గతంలో సుగాలీప్రీతి విషయంలో pawankalyan గారు మరి స్పందించిన తీరు, ప్రస్తుతం ప్రభుత్వంలో భాగస్వామిగా ఆయనే ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఆ బిడ్డకు ఆ తల్లి న్యాయం జరుగుతుందా? ఆ తల్లి యొక్క పోరాటానికి ఇప్పటికైనా ముగింపు పలికేటువంటి పరిస్థితులు వస్తాయా? ఇప్పటికైనా ఆ కేసుని cbiకి ఇస్తారా, లేదా సిబిసిఐడి దర్యాప్తు చేస్తారా?
లేకపోతే ఇంకా వేరే దర్యాప్తు ద్వారా ఏదైనా ఆ స్కూల్ యాజమాన్యం పైన చర్యలు తీసుకుంటారా? ఆ నేరానికి పాల్పడినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, బాధ్యులైనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి శిక్షలు పడతాయి అనే విషయం పైన రాష్ట్రం అంతా కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు క్రెడిబిలిటీ కూడా దీనిపైన ఆధారపడి ఉంటుంది. ఆయన అనేక సార్లు ఈ అంశాన్ని ప్రస్తావించినప్పుడు, ప్రభుత్వంలోనే పవన్ కళ్యాణ్ గారు ఉన్నప్పుడు ఖచ్చితంగా దీనిపైన ఆయన ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాంట్లో నిజ నిర్ధారణ చేసి ఎవరైతే నేరస్తులు ఉన్నారో వాళ్ళని శిక్షించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఎవరైనా ఒక అగ్రవర్ణాలకు అగ్రకులాలకు సంబంధించినటువంటి ఒక ఆడబిడ్డకు అన్యాయం జరిగితే గగ్గోలు పెడతా ఉంటుంది. వీళ్ళందరూ కూడా మీడియా కానీ సంస్థలు కానీ అందరూ గగ్గోలు పెడతా ఉంటారు. మరి ఒక దళితురాలు, ఒక లేకపోతే ఒక ట్రైబల్, ఒక ఎస్టీ ఉమెన్, ఒక ఎస్టీ అంటే ఒక ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఒక మహిళ ఇంత పోరాటం చేస్తా అంటే, ఆమె బిడ్డకు అన్యాయం జరిగిందని గొంతెత్తి చాటుతూ ఉంటే ఎందుకు అంత సీరియస్గా తీసుకోరు? పెద్దవాళ్ళ ప్రాణాలు అయితేనేమో చాలా గొప్పగా ఉంటాయా? పేదవాళ్ళ ప్రాణాలు అయితే అంత గొప్పగా ఉండవా? ఈ వివక్ష ఏంటనేది నాకు ఇప్పటికీ అర్థం కాని విషయం. పెత్తందారులకి లేకపోతే అగ్రకులాల వాళ్ళకే ఒక న్యాయం, పేద కులాల వాళ్ళకి మరొక న్యాయం అనేటువంటి ఈ వ్యత్యాసం లేకపోతే ఈ డిస్క్రిమినేషన్ ఎప్పుడు పోతుందో ఏంటో అర్థం కానటువంటి పరిస్థితి. ఇప్పటికైనా సరే ఆ బిడ్డకు న్యాయం జరగాలని మనం కోరుకుందాం. చూద్దాం ఏం జరుగుతుంది.